హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మనం ఈ కబోర్డ్ మొదలుపెట్టి రాజీవ్నగర్లో day 10 అండి. 10 రోజులు కరెక్ట్ పట్టింది మనకి ఈ వర్క్ అనేది. హాల్లో కానీ 3 బెడ్రూమ్లో కానీ మనకి కరెక్ట్ 10 రోజులు వర్క్ అయితే చేసాం అనమాట. అంటే మనం 2 నైట్లు కూడా చేసాం. ఆ 2 నైట్లు కలిపే అంటే హాఫ్ నైట్ అంటారు, ఒక పూట వర్క్ అనమాట. అలాంటివి మనం 2 చేసాం. నిన్న ఒక పూట చేసాం, మొన్న ఒక శనివారం ఒక పూట చేసాం. మొత్తం కలిపి 10 రోజులు అనమాట కరెక్ట్గా మనం ఈ పని మొదలుపెట్టి కబోర్డ్స్ వర్క్. అయితే ఈరోజు మనం ఏంటంటే బెడ్రూమ్లో ఫినిషింగ్ కానీ ఇవన్నీ అయితే మనం హ్యాండిల్ చేయడం కానీ, హాల్లో కూడా అద్దం కూడా ఆర్డర్ ఇచ్చి వచ్చాం ఇప్పుడే జస్ట్. ఇక్కడ పైపుల రోడ్లో అద్దం షాపులు ఉన్నాయి, అక్కడైతే ఆర్డర్ ఇచ్చాం అనమాట. ఇప్పుడైతే మనకి ఇక్కడైతే వాన అయితే పడింది, మేము వచ్చాక తడుచుకుంటూ వచ్చాము. ఆల్రెడీ తడిసి ఇదిగోండి లైట్గా పడుతుంది, వాన పడుతుంది. మేము వచ్చినప్పుడు ఫుల్గా పడింది, సన్న తుప్పర అయితే పడుతుంది అనమాట మనకి ఇక్కడ. ఇక అయితే ఆల్రెడీ అటు సైడ్ కొండ సైడు బాగా పడుతుందండి. మీకు కొండ కూడా కనపట్లే అసలు, బాగా వాన అయితే అటు సైడ్ పడుతుంది లైట్గా. అదిగోండి కొండ చూసారా, అయితే వాన అయితే బాగా పడుతుంది. ఇప్పుడైతే ఇంకా ఆల్రెడీ మేము అందరం వచ్చాం, నలుగురం వచ్చాం. ఇంకా నేను మా బామ్మర్ది అలాగే ఇప్పే మా అన్న పెయింట్ అన్న కూడా మొత్తం అంతా 2 కోటింగ్లు ఈ బార్డర్లు అనేది వేస్తున్నారు. వీళ్ళు కూడా పొద్దున్న 6ంటికి వచ్చారు. మరి రేపే ఓపెనింగ్ అన్నారు. మరి ఈ వానలు పడితే ఓపెనింగ్ అనేది కష్టమే మరి. అయితే ఇంకా మనమైతే నిన్నైతే ఇవన్నీ అంటించాము. ఇవైతే ఇప్పుడు స్టిక్కర్లు అన్నీ పీకేసి ఫినిషింగ్ అయితే చేయాలి మనం. ఇంకా ఈ ఫినిషింగ్ అనేది చేస్తాం, చేసి కవర్లు అన్నీ పీకేస్తాం. అంటే నీట్గా మొత్తం తుడిచేసి నీట్గా చేసేస్తాం అనమాట. ఇక అయితే హాల్లో కూడా మనం ఈ అద్దం ఒకటైతే ఆర్డర్ ఇచ్చానండి. ఈ అద్దం కూడా వస్తుంది. అద్దం వస్తే మనం అద్దం వేసేస్తే దీన్ని కంప్లీట్ అయిపోద్ది అనమాట. హాల్లో కబోర్డు మనం ఈ 10 రోజుల్లో మేము చేసిన వర్క్ ఏంటంటే ఈ చూపించిన కబోర్డ్ వర్క్, ఈ టీవీ యూనిట్ వర్క్, అలాగే ఈ పెద్ద బెడ్రూమ్లో మాస్టర్ బెడ్రూమ్లో ఈ కబోర్డ్స్ డోర్స్ వర్క్. దీంట్లో కూడా మనకి హ్యాండిల్స్ ఒకటే బ్యాలెన్స్ ఉంది. హ్యాండిల్స్ నేను ఆల్రెడీ తీసుకొచ్చాను. ఇక సార్ సెలక్షన్ చేస్తే వీటిలో ఏ హ్యాండిల్ వేద్దాం అనేది ఏంటనేది మరి సార్ చెప్తే మనం ఇక హ్యాండిల్ మనం తీసుకొస్తాం. ఈరోజు తెచ్చేసి హ్యాండిల్స్ కూడా వేసేస్తే మనకు కంప్లీట్ అయిపోద్ది. హ్యాండిల్స్ వర్క్ అయితే ఉంది ఈ రూమ్లో వచ్చేసరికి. అలాగే ఈ కవర్లు కూడా హ్యాండిల్స్ వేసిన తర్వాత కవర్లు అన్నీ నీట్గా పీకేస్తాము. ఇవి కూడా అంటే అన్నీ లాగేస్తే వచ్చేస్తాయి వర్క్నే. కొన్ని కొన్ని కవర్లు రావు, ఈ టెక్చర్ ఉన్న దానికే మనకి కవర్ అనేది వచ్చేస్తుంది అనమాట, నిలబడదు కవర్ కూడా. ఇదేంటంటే మెరుస్తూ ఉంటుంది లైటింగ్లో. ఇదిగోండి ఇవి అయితే సెలక్షన్ చేశారు. అలాగే మనం ఈ చిన్న బెడ్రూమ్లో కూడా నిన్న రాత్ర ఇవన్నీ అంటించడం జరిగింది. వీటికి డోర్లు ఎక్కిచ్చాము, అలా ఫిక్సింగ్ చేసాం డోర్లు. అలాగే ఈ సైడ్ కూడా సన్గ్లాస్ అంటించాం. ఇప్పుడైతే ఈ ఫినిషింగ్ చేసి ఇప్పుడు ఈ ఎదర గోల్డ్ అయితే మనం అంటిస్తున్నాం అండి. ఎదర ఇవ్వండి పైన కూడా అంటించి ఈ సైడ్ అటు పక్క అంటించేస్తే ఈ వర్క్ కూడా మనకి అయిపోద్ది.
అలాగే వీటికి సంబంధించిన ఛానల్ కూడా తీసుకొచ్చాను. ఇదిగోండి ఛానల్. ఈ ఛానల్ కట్టి మరి వీటికి అద్దాలు కూడా ఆర్డర్ ఇచ్చాను. అద్దాలు కూడా వచ్చేస్తాయి. అద్దాలు వస్తే మనం ఈ అద్దాలు కూడా ఫిక్సింగ్ చేస్తాం మనం ఈ అద్దాలని, రన్నింగ్ అద్దాలు. ఇవి అయితే నిన్న అంటించారు కదండి, ఈ స్టిక్కర్లన్నీ ఊడదీసి ఫినిషింగ్ అయితే చేస్తున్నారు. ఈ ఫినిషింగ్ చేస్తే ఇక ఈ ఛానల్ అయితే కొట్టేస్తే ఇక కటింగ్లు అయిపోగానే మనకు ఫోన్ చేస్తున్నారు. అద్దాలు తీసుకొచ్చేసి వీటికి అద్దాలు ఎక్కించడం, అదే ఫిక్సింగ్ చేయడం, అలాగే ఈ హాల్లో కబోర్డ్ కూడా ఫిక్సింగ్ చేయాలి కబోర్డ్ అద్దం. ఇక ఇదండి ఈరోజు వర్క్ అయితే, ఈ వర్క్ అయితే చేస్తున్నాం ఇక్కడ. తర్వాత ఇక నెక్స్ట్ ఏంటంటే కిచెన్లో ఫ్రేమింగ్ వర్క్ ఉంటుంది. కిచెన్ వచ్చేసరికి కిచెన్ ఇంకా ఏం పట్టుకోలేదు. ముందు అవి కంప్లీట్ చేసిన తర్వాత మనం దీంట్లోకి వద్దామని ఆలోచనతో మనం అవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఈ అటకలో ఈ సైడు ఈ కబోర్డ్స్ ఫ్రేమ్స్ ఇవన్నీ మనం అయితే ఫ్రేమింగ్ వర్క్ అయితే చేస్తాము. ఈ కటింగ్లు చేసుకొని ఆ వర్క్ అయిపోయిన తర్వాత మనకి రాజేంద్రనగర్లో కబోర్డ్స్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇక అయితే మనం ఇక్కడ పైపుల రోడ్ దగ్గర ఉన్న అద్దాల షాప్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ ఇది వచ్చేసరికి మన పైపుల రోడ్ సెంటర్ సితారా థియేటర్ అంటారు, ఇది తారా థియేటర్. ఇది ఈ థియేటర్ ఆపోజిట్లో మనకి సర్వీస్ రోడ్లో ఈ మనకి అద్దాల షాప్ అనేది ఇక్కడ ఉంటుందండి మనది. ఇక్కడైతే మనకి ఇంటీరియర్కి సంబంధించిన అన్నీ చేస్తారు. డోర్లు ఉంటాయి, మెష్ డోర్లు ఉంటాయి మొత్తం. మీకు ఎవరికన్నా కిటికీలు రైలింగ్ కానీ ఏదన్నా చేయించుకోవాలనుకున్నప్పుడు మీరు ఈ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయొచ్చు. మా అన్న పేరు శేఖరు. మీరు కాల్ చేసి మీరు ఏమన్నా వివరాలు ఏమన్నా కనుక్కోవాలనుకుంటే కనుక్కోవచ్చు. మనమైతే ఇక్కడైతే అద్దాలు ఆర్డర్ ఇచ్చాము, ఆ బెడ్రూమ్ డోరియాను. అలాగే మన ఇక్కడ హాల్లో కబోర్డ్ ఉంది కదండి, కబోర్డ్ సంబంధించిన డోర్ ఇది. ఇది సింగిల్ అద్దం తీసుకెళ్ళాలంటే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పి డోర్ తెచ్చేసాం. డోర్ తెచ్చి మనం ఇక్కడే బిగించుకుంటున్నాం డోర్ కూడా పట్టుకోమ్మా. అలాగే వీటికి సంబంధించిన మన బ్రాకెట్లు కానీ అలాగే స్క్రూలు కానీ మనం అక్కడి నుంచే తెచ్చుకున్నాం. మిషన్ కూడా మనం అక్కడి నుంచే తెచ్చేసామండి. ఇక్కడ మనం బిగించుకొని ఇక బండి మీద తీసుకెళ్ళడానికి సులువుగా ఉంటుందని చెప్పి ఇక ఎక్కడే బిగించేస్తున్నాను.
ఫస్ట్ టైం ఎన్ని ఫిల్మ్స్ తీసుకోగలుగుతారు? మీరు చెప్పాలనుకుని ఇప్పటిదాకా చెప్పలేంది ఏదో నాకు పోస్తున్నారు ఆయన ఆల్రెడీ. సమీరా గారు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారు. ఫస్ట్ టైం ఇంగ్లీష్ ఫాస్ట్గా నేర్చుకోవాలి. మొదటి రూపాయి ఇస్తే నీ మొహం కూడా చూడకుండా జోబు వేసుకున్నాను.
మనకి కిటికీ రెక్కల అద్దాలు కూడా అలాగే మిల్లర్స్ కానీ ఏదన్నా సరే మనకి ఇక్కడ ప్రతిదీ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలన్నా సరే మీకు పైన షాప్ బోర్డు నెంబర్ బోర్డు ఉంది కాబట్టి ఆ బోర్డు మీద నెంబర్ చూసి మీరు ఫోన్ చేయండి.
నమస్తస్మై పినాకినే.
మెట్లు ల్యాండింగ్ కూడా చేస్తారు. అలాగే మెట్లకు సంబంధించిన గ్లాస్ వర్క్ కూడా చేస్తారు. అలాగే టెప్నాన్ గ్యాస్ కూడా, టెప్నాన్ కూడా చేస్తారన్నా, టెప్నాన్ కూడా చేస్తారు మన వాళ్ళు.
లేక సీట్లో నుంచి చక్కెర అయిపోయిందని మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతుంటే ఈయనేమో మధ్యలో.
కర్ణాటకలో ఒక వింత కేసు. అది కూడా చిన్న తప్పు వల్ల దొరికిపోయాడు.
మీరు ఇండస్ట్రీకి
ఇక్కడ జరుగుతున్న రన్నింగ్ రేస్ లో ఈ బుడ్డోడు చాలా ఫోకస్డ్ గా పరిగెడుతున్నాడు. ఎంత ఫోకస్డ్ గా అంటే వాడు రేస్ విన్ అయిపోయాడు అనే విషయం కూడా మర్చిపోయి అలానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు.
ఓకే, ఇదైతే ఇది వచ్చేసరికి బ్లాక్ అండి. ఇది మన ఫ్రంట్ వచ్చేసరికి అద్దం కూడా మనం బిగించేసాము, కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, అద్దం అయితే మనకి ఇలా వస్తుంది. ఇక కొద్దిగా లైట్గా క్లాత్ పెట్టి చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది మనకి పర్ఫెక్ట్గా. ఓకే, మన బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోయి మనం ఈ డోర్ అయితే బిగించుకోవాలి. అలాగే బెడ్రూమ్ సంబంధించిన రన్నింగ్ డోర్లు కూడా ఆల్రెడీ తీసుకెళ్ళిపోయాము, అవి కూడా ఆల్రెడీ బిగించేసాము. ఇది ఒకటి ఉంది బ్యాలెన్స్, ఇది బిగించేసి అలాగే బెడ్రూమ్లో పెద్ద హ్యాండిల్స్ వేయాలి. ఆ హ్యాండిల్స్ వేసేస్తే మనం వర్క్ అనేది అయిపోద్ది. ఇదైతే మనం ఈ డోర్ బిగించేస్తాం అండి. అక్కడి నుంచి మనం బండి మీద తీసుకొచ్చాము ఇప్పుడే. అలాగే బిగింది. ఇక అయితే ఈ బెడ్రూమ్లో కూడా మనం ఈ రన్నింగ్ అద్దాలు కూడా వేసామండి, లైన్స్ వేసుకున్నాం అనమాట. ఇదిగోండి కబోర్డు చాలా అందంగా వచ్చింది.
ఇంకా ఇదైతే మన వాళ్ళు టేబుల్ అయితే పీకేస్తున్నారు. ఈ పొద్దున మనం గోల్డ్ అంటించాం కదండి, ఇవి అయితే మళ్ళీ మనం పీకేసి ఫినిషింగ్ చేస్తున్నారు. ఇది అగోండి ఆ పైన అన్నీ ఊడదీసి ఫినిషింగ్ అయితే చేసేస్తే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే మన ఈ పెద్ద బెడ్రూమ్కి హ్యాండిల్స్ కింద హ్యాండిల్స్ వేస్తారు. పై వాటికి పెద్ద సైజు కావాలంటే ఆర్డర్ పెట్టారనమాట పొద్దున్న. అయితే ఇప్పుడు అద్దానికి వెళ్ళినప్పుడు తెచ్చేసాను పెద్ద ఇవి 10 అంగుళాలు అనమాట ఇవి హ్యాండిల్స్. ఇదిగోండి హ్యాండిల్ బాగుంది. 10 అంగుళాలు తేబట్టి కొద్దిగా ఈ డోర్ బార్ మీద ఏమైందంటే ఇంత పెద్ద హ్యాండిల్ ఉంటేనే దాని లుక్ అనేది బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా బాగా మంచిగా మ్యాచ్ అయిందనమాట రూమ్కి. ఇదిగోండి కింద హ్యాండిల్స్ వేసేసాం, ఇంకా పైన హ్యాండిల్స్ వేసేస్తే ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోద్ది. ఇంకేంటంటే మనకి ఈ బెడ్రూమ్ వర్క్స్ అయితే అయిపోయినాయి 3 బెడ్రూమ్లో. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, అలాగే ఇది వచ్చేసరికి చిల్డ్రన్ కబోర్డ్స్, అదే చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి, ఇది ఇక్కడ ఉంది చిన్న కబోర్డ్ ఒకటి, అలాగే ఇక్కడ పుస్తకాలు పెట్టుకోవడానికి ఇది ఒక కబోర్డ్ ఒకటి, ఇదే ఉందండి ఇక్కడ. అలాగే మనకి గెస్ట్ రూమ్ వచ్చేసరికి ఈ గెస్ట్ రూమ్ కూడా బాగుంది, పెద్ద రూము. దీనికి కూడా మనం రన్నింగ్ డోర్లు పెట్టాం. ఇదిగోండి అవి కొద్దిగా అవి ఒకటి టేబుల్ పీకేస్తే మన వర్క్ అయిపోద్ది. అది టేబుల్ ఒకటి పీకేస్తాము. ఇదిగోండి కబోర్డ్ కూడా చాలా బాగుంది కలర్. ఇక సీలింగ్స్ కూడా ఈ బార్డర్లు ఇవన్నీ మన వాళ్ళు డబుల్ కోటింగ్ వేయడం కూడా జరిగింది. అలాగే చిన్న చిన్న పట్టీలు కూడా కట్టారు. అవి రెండో కోటింగ్ వేస్తే కంప్లీట్ అయిపోద్ది. వీళ్ళది కూడా పెయింట్ వాళ్ళది కూడా మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ 4 టేబుల్ పీకేస్తే కంప్లీట్ అయిపోద్ది ఈ వర్క్. అలాగే ఈ హాల్లో వచ్చేసరికి ఈ వర్క్ అండి. కొద్దిగా ఆయిల్ పెట్టి కొద్దిగా అద్దం అయితే క్లీన్ చేపిస్తున్నాను, కొద్దిగా నీట్గా ఉంటుందని. కొద్దిగా ఏంటంటే కొద్దిగా ఆయిల్ పెడతారు కాబట్టి అలా ఆయిల్ పెట్టి కట్ చేస్తారండి. దాని వలన ఏంటంటే కొద్దిగా లైట్గా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. కొద్దిగా షాంపూ నీళ్ళు కానీ లేదంటే సరుపు నీళ్ళు కానీ ఏదైనా పెట్టి తుడుచుకుంటే బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది అద్దాలు కూడా. ఇదండి మన వర్క్. 10 రోజుల్లో అయిన వర్క్ అయితే ఇది. చాలా వరకు మనం కంప్లీట్ చేయడం జరిగింది.
మేమైతే కరెక్ట్గా నేను మా తమ్ముడు 10 రోజులు చేసాము. అలాగే మన సురేష్ మా బామర్ది కానీ అలాగే పండు కానీ వీళ్ళు వచ్చేసరికి 7 రోజులు. అలాగా మేము ఇంతమంది అయితే చేసాము. నలుగురు చేయబట్టి మనం ఈ ఓపెనింగ్ కల్లా మనం ఈ బెడ్రూమ్ వర్క్ అయితే ఇవ్వగలిగాము. అలాగే మన కిచెన్ సంబంధించిన ఫ్రేమింగ్ కూడా మనం ఆల్రెడీ బద్దలు కోసుకున్నాను, ఇక తయారు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ ఫ్రేమ్ బద్దలన్నీ కట్ చేసాను. ఇది వచ్చేసరికి మనం ఫ్రేమింగ్లు అన్ని సైజులు చూసుకున్నాను. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేసేసుకొని ఇక కింద ఏం చేస్తానంటే ఈ గోడు ఈ సైడ్ గోడులు అంటించేస్తాం ముందే, ఫ్రేమ్ బిగించక ముందే కింద అంటించేసుకొని అప్పుడు ఈ ఫ్రంట్ ఫ్రేమ్ బిగించిన తర్వాత ఈ ఫ్రంట్ పీసులు అంటించేసి ఇంకా డోర్లు అయితే మనం ఆడిచ్చేస్తాం అనమాట. ఫిక్సింగ్ చేస్తాం, డోర్లు కటింగ్లు చేసుకొని అలాగా మనం రెండు కిచెన్లకి చేయాలి. ఆ రూమ్లో వచ్చేసరికి అది ట్రిపుల్ బెడ్రూము, ఇది వచ్చేసరికి మనకి సింగిల్ బెడ్రూమ్ అనమాట. దీనికి ఒక బెడ్రూము అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ కూడా పెద్ద కబోర్డ్లు ఏం లేవు, ఇది ఒక్కటే ఉంది. ఇప్పుడు ఏం అనుకున్నామంటే గుమ్మం హైట్ వరకు పెంచమన్నారు. అయితే ఇప్పుడు మనం ఈ లోతున మనం గుమ్మం హైట్ వరకు పెంచి ఇటు 2 డోర్లు అటు 2 డోర్లు 4 డోర్లు అయితే పెట్టాలి. ఇది వచ్చేసరికి ఉండే అటాచ్డ్ బాత్రూము. అలాగే దీనికి ఏం చేశారంటే మనకి ఇటుపక్క కిచెన్ అయితే ఇచ్చారు సింగిల్ రూమ్కి. దీనికి కూడా మనం కబోర్డ్లు అనేది చేయాలి. పైన అటకేం చేయం, కింద వాటికే ఇంత మటుకైతే చేస్తాం అనమాట మనం. కింద ఈ అద్దాలు, అలాగే ఇక్కడ 2 డోర్లు, ఇటు పక్క డోర్లు, అలాగే ఇటు పక్క డోర్లు మనం చేయాలి. ఇది వర్క్ అండి. ఈరోజు అయిన వర్క్ అయితే మనం ఫ్రేములు తయారు చేసేసుకొని ఇంకా మిగతాది బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఇంకా ఓపెనింగ్ రేపు ఓపెనింగ్ అయిన తర్వాత మరి మిగతా వర్క్ అనేది చేస్తాము. ఇకైతే మనం కొన్ని ఫ్రేములు అయితే తయారు చేసామండి కిచెన్లో. ఈ ఫ్రేముల వరకు తయారు చేసి ఇక్కడ పెట్టాం. అలాగే మనకి డెకరేషన్ సంబంధించిన ఫ్రేమ్ అయితే ఒకటి అయితే తయారు చేస్తున్నాము. ఈ ఫ్రేమింగ్ అనేది మనం ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవడానికి కానీ బొకేస్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇది అనేది మనం మన దగ్గర ఉన్న బద్దలతో తయారు చేస్తున్నాం అండి. ఇవి ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను ఒకసారి. మీ దాంట్లో ఫోటో చూపించారా? ఏం చేయలేదుగా. ఇదైతే మనం తయారు చేసామండి బొకేస్ పెట్టుకోవడానికి. అలాగే అయ్యే ఇవి కూడా అరే అన్నీ ఒక పొడుగు కోసే బద్దలన్నీ మొత్తం ఆ బద్దలన్నీ అన్నీ ఏదన్నా ఒక పొడుగు చూడు, ఇందులో అన్నీ ఒకే పొడుగు కోసే, ఆ పొడుగు కోసే మొత్తం. ఇదిగోండి ఈ ఫ్రేమ్ అయితే మనం తయారు చేసాం. అంటే మన వాళ్ళు చూపించారు సేమ్ ఇలా చేయమంటే ఇంకా నేనైతే దాని ప్రకారం చూసి మనం తయారు చేసాం అనమాట. ఇది సేమ్ ఈ బొకేస్ పెట్టుకోవడానికి కానీ ఏదన్నా ఫోటో ఫ్రేమ్ పెట్టుకోవడానికి కానీ ఇక్కడ గుమ్మాల దగ్గర ఇలా కార్నర్లో ఇలా పెడతారంట అండి. ఇలాగా గుమ్మం దగ్గర ఇలా పెడతారంట. అలాగైతే మనం ఈ ఫోటోలో మనం చూసి కరెక్ట్గా సేమ్ అలాగే తయారు చేసాం మనం. ఇదిగోండి అక్క.
ఈ పెయింట్ మేస్త్రి గారు ఇంకా పని అవజేయలేదు మాకు, ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇక అయితే ఇప్పుడు మనం ఈ టైప్ కూడా చేయాలి. మూడు పక్కల మూడు బద్దలు పెట్టేసి ఇలాగ తాళ్ళు పెట్టి కడతంగానే ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడైతే గుమ్మం దగ్గర చేసి ఇప్పుడు ఈ టైప్ అయితే చేస్తున్నాం అండి మనం. అది అక్కడ ఉండు లైన్లో. ఇక అయితే మనం వీటికి కూడా మనం మొత్తం హ్యాండిల్స్ కూడా వేసాం, తీసుకొచ్చి కంప్లీట్ అయిపోయింది మన వర్క్. అలాగే మన సామాన్లు అన్నీ కూడా మనం ఒక అట్ట మీద అయితే పెడుతున్నాం, ఇవన్నీ సర్దుకుంటున్నాం. ఇక ఇదంతా క్లీనింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా బ్యాలెన్స్ చేసుకుని కట్టుకుంటే ఇలా సరిపోతుంది మీకు. ఇలాగైతే ఈ స్టాండ్ అయితే ఇలాగ చేయాలండి. ఇక ఏంటంటే తాళ్ళు కట్టుకుంటే సరిపోతుంది ఇంక మనం. తాడు కట్టుకొని ఎలా కావాలంటే అలా తిరిగిద్ది, మీకు పొజిషన్ ఎలా కావాలంటే తిరిగిద్ది.
కడతగా బరువు పెట్టా పడిపోదుగా.
పడతావు ఎందుకు పడితే ఇలా ఉండిపోద్ది, ఇంకెక్కడ తిరిగిద్ది, అలా స్టాండ్ లాగా ఇలా ఉండిపోద్ది. కట్టేసి ముందు టైట్ కట్టేసుకొని తిప్పేది ఇంకా.
వీడియో చూపిస్తున్నాను.